పెద్దకడబూరు మండల పరిధిలోని కల్లుకుంట గ్రామంలో టీడీపీ నాయకులు చిన్న నాగప్ప మంగళవారం సాయంత్రం గుండెపోటుతో ఆదోని ప్రైవేటు ఆసుపత్రిలో మరణించారు. విషయం తెలుసుకున్న కర్నూలు జిల్లా టీడీపీ అధ్యక్షులు పాలకుర్తి తిక్కారెడ్డి, పెద్దకడబూరు రమాకాంత్ రెడ్డి, నీలకంఠారెడ్డి బుధవారం ఉదయం నాగప్పకు తెలుగుదేశం పార్టీ కండువ కప్పి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అలాగే మట్టి ఖర్చులకు కూడా ఆర్థిక సహాయం చేశారు. ధైర్యంగా ఉండాలని, తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని నాగప్ప కుటుంబ సభ్యులను ఓదార్చారు. వారి నుంచి ఆయనకు రావాల్సిన ఆర్థిక సహాయం కూడా అందేలా చేస్తానని కుటుంబ సభ్యులకు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్దకడబూరు మండలం నుంచి నరవ రమాకాంత్ రెడ్డి, రఘునాథ్ రెడ్డి, బాబురావు స్వామి, బసులదొడ్డి ఈరన్న, దాసప్పరెడ్డి, దశరథ రాముడు, మీసేవ ఆంజనేయ, దిడికంటి మల్లికార్జున, బొగ్గుల తిక్కన్న, బొగ్గుల నరసన్న, బాషా, మహమ్మద్ రఫీక్, చిరుతపల్లి తాయన్న, బీటీ నాయుడు, మీసేవ వీరేష్, ఐటీడీపీ ఎండి షఫీ నాగప్పకు ఘనంగా నివాళులర్పించారు.
నాగప్ప నిన్న గుండె నొప్పితో చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. మేము కష్టాల్లో ఉన్నా, పార్టీ సుఖాల్లో ఉన్న కార్యకర్తల కోసమే పనిచేసినటువంటి నాగప్పకు ఈరోజు అంటే ఇంత ఈ వయసులోనే మేము ఈ మరణ వార్తను వింటామని అనుకోలేదు. ఈ మండలంలో ముఖ్యమైన లీడర్లలో కురవ నాగప్ప ఒకరు. ఆయన చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఆ కుటుంబానికి రావాల్సినటువంటి మా పార్టీ నుంచి అన్ని సౌకర్యాలు కానీ సపోర్ట్ కానీ ఖచ్చితంగా ఇస్తాం మేము. అలాగే ఆ కుటుంబంలో గత నెలలోనే సోదరుడు రమాకాంత్ రెడ్డి గారు, ఈరన్న గారు వాళ్ళు చెప్పినట్లు వాళ్ళ కుటుంబానికి ఐదు లక్షలు దాదాపు ఆసుపత్రికి సంబంధించిన బిల్లులు ఉన్నాయన్నారు.
కోడలు కోడలు ఎనిమిది లక్షల వరకు ఉన్నాయి.
కోడలు అవి ఎనిమిది లక్షలు ఉన్నాయన్నారు. అవి కూడా క్లియర్ చేస్తాం మేము. కానీ ఆ కుటుంబానికి మేము ఆయన లేని లోటు అయితే తీరని లోటు మేము తీర్చలేనిది. అయినా రాజకీయంగా కానీ ఇంకో రకంగా కానీ ఆయన్ని కుటుంబాన్ని మేము ఖచ్చితంగా కలుపుకొని పోతామని తెలియజేస్తా ఉన్నాము. అందులో అందులో ఈ మండలంలో ప్రతి గ్రామ నాయకుడితో మమేకమై బాగా తిరిగేటువంటి చాలా ఇది చూస్తున్నాం. ఈరోజు అందరూ కూడా ఈరోజు ఆయన చనిపోయిన వార్త విన్నంటనే మా నాయకులు రమాకాంత్ రెడ్డి గారు అయితేనేమి, ఈరన్న అయితేనేమి, రఘునాథ్ రెడ్డి అయితేనేమి, బాబురావు స్వామి అయితే, మల్లికార్జున అయితేనేమి, నీల్రెడ్డి అయితేనేమి, మధుసూదన్ రెడ్డి అయితేనేమి, అలాగే మా దశరథుడు అయితేనేమి, విజయ్ అయితేనేమి, యో యోసేపు అయితేనేమి, అందరూ ఒక్కసారిగా ఈ హఠాత్ మరణానికి.
లేకపోవడం చాలా బాధాకరం. ఇది చాలా జీర్ణించుకోలేని విషయం. ఎందుకంటే నిస్వార్థ ప్రజాసేవకుడు. ఆయన ఇల్లు చూస్తుంటేనే ఆయన ప్రజల కోసం ఎంత కట్టుబడి ఉన్నాడనేది అర్థమవుతుంది. ఆయనకి ఈసారి గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఒక మంచి ఇల్లు కట్టియాలని, అదేవిధంగా ఆ కుటుంబంలో మొన్ననే ఆయన కోడలకు పెద్ద ఎత్తున యాక్సిడెంట్ అయ్యి చాలా ఖర్చు పెట్టుకున్నారు. అదేవిధంగా ఆ కుటుంబాన్ని అన్ని విధాలుగా తెలుగుదేశం పార్టీ ఆదుకుంటుంది. ముఖ్యంగా మండలంలో ఏ చిన్న కార్యక్రమమైనా కూడా ముందుండి చేసేవాడు. మొన్ననే ఇంటింటి తిరిగి మరి ఈ యొక్క సభ్యత నమోదు కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేశారు. ఆ కుటుంబానికి అన్ని విధాలుగా మేము అండదండలుగా తెలుగుదేశం పార్టీ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆ యొక్క దుఃఖాన్ని తట్టుకున్న శక్తి ఆయన యొక్క సానుభూతి పరులకు, అభిమానులకు అందరికీ ఇవ్వాలి. అదేవిధంగా ఆయన మనశ్శాంతికి దేవుడు అన్ని విధాలుగా ఆత్మకు శాంతి కలిగించాలని చెప్పి కోరుకుంటూ.